తెలంగాణ ప్రాంత హక్కుల కోసం అవసరమైతే సుప్రీంకోర్టు వరకైనా వెళ్తామని ఆ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక్క చుక్క నీరు తమకు అక్కర్లేదని చెప్పారు.
గోదావరి నీళ్లను కృష్ణానదికి మళ్లించినప్పుడు పై రాష్ట్రాలకు హక్కులుంటాయనేటువంటిది అవార్డులో ట్రిబ్యునల్ స్పష్టంగా చెప్పింది కనుక మాకు రావాల్సిన తొంభై టీఎంసీల నీళ్లను మాకు వెంటనే ఇవ్వాలి అని తెలంగాణ ప్రభుత్వం చెప్తూ వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్ బ్లాక్ అలాట్మెంట్లో ఆ రోజు ఇచ్చిన ఎనిమిది వందల పదకొండులో తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది మాత్రమే వచ్చింది. బ్రిజేష్ కుమార్ అవార్డు వచ్చేంత వరకు ఇప్పటికిప్పుడు ఏం చేయలేని పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి అవార్డు బచావత్ అవార్డు కనుక బచావత్ అవార్డును అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. బచావత్ అవార్డు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఎన్ని నీళ్లు మళ్లిస్తారో ఆ నీళ్లు పై రాష్ట్రానికి హక్కు ఉంటుందని చెప్పినారు. ఆ నీళ్లను మాకు కేటాయిస్తూ రెండు వందల తొంభై తొమ్మిదికి అదనంగా ఆ నీళ్లను కేటాయించాలని చెప్పి పదే పదే మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ఆంధ్రప్రదేశ్ అటు అంగీకరించినటువంటి పరిస్థితి ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉండే అన్ని ప్రాజెక్టులు, తెలంగాణలోని అన్ని ప్రాజెక్టులు, రాయలసీమలోని అన్ని ప్రాజెక్టులు, ఆంధ్రప్రదేశ్లోని ప్రాజెక్టులను కూడా కేఆర్ఎంబి పరిధిలోకి తేండి. ఏదో పిక్ అండ్ చూస్ లాగా కాకుండా టోటల్ ప్రాజెక్ట్స్ కేఆర్ఎంబికి తెచ్చినట్టయితే మాకు అభ్యంతరం లేదు. అక్కడ టెలిమెట్రిక్ విధానాన్ని పెట్టండి, జాయింట్ టీమ్స్ పెట్టండి, ప్రతి చుక్కను కూడా లెక్క చేసినట్టయితే మరి రెండు రాష్ట్రాలకు కూడా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్ప చెప్పడం జరిగింది. సో దానికి కేంద్ర ప్రభుత్వం ఏమందంటే కేఆర్ఎంబి ఆపరేషనలైజ్ చేయాలంటే మేము కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వాలి. ఆ గైడ్ లైన్స్ ఇవ్వడానికి ముగ్గురు రిటైర్డ్ సిడబ్ల్యూసీ చైర్మన్లను అపాయింట్ చేస్తాం ఫస్ట్ వీక్ ఆఫ్ జూలైలో. అన్ని గైడ్ లైన్స్ కూడా ఏర్పాటు చేసిన తర్వాత కేఆర్ఎంబిని ఆపరేషనలైజ్ చేస్తాం. అప్పటిదాకా ఈ మూడు నాలుగు నెలలు యథాస్థితిని కొనసాగించాలని కేంద్రం కోరింది. సో కేంద్రం చెప్పిన దాన్ని మేము గౌరవించినాం, దానికి మేము ఒప్పుకున్నాం వాస్తవానికి. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి అటువంటి సుముఖత రాకపోవడం, ఒక మొండి విచిత్ర వితండ వైఖరిని వారు అవలంబించడం వల్ల ఎలాంటి కంక్లూజన్ రాకుండానే సమావేశం ముగిసింది.